Hello friends, welcome to my channel. రౌడీలకు తెలియకుండా వాళ్ళ ఫోన్ తీసుకుని ఇక ప్రేరణకు ఫోన్ చేసి ప్రేరణ సిద్దు సహాయంతో గణాకి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన వర్ష. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూసేయండి. ఘన వర్షతో ఫోన్లో, బంగారం నువ్వు నన్ను అనుమానించక్కర్లేదు, మరికొన్ని గంటల్లో మన పెళ్లి జరగబోతుంది, ఇక నువ్వు రెడీ అయిపో, నా మనుషులు పంపిస్తాను అని ఘన చెప్తాడు. ఇక అలాగే ఘన, నీ గురించి నాకు తెలుసు, నువ్వు చాలా మంచివాడివి, ఎవరు ఏం చెప్పినా నేను నమ్మను. సరే తొందరగా రెడీ అయిపోతాను, ఇక మన పెళ్ళి ఎప్పుడు జరుగుతుందా అని నేను చాలా ఎదురు చూస్తున్నాను, నీలాంటి వాడు నా జీవితంలోకి రావడం నా అదృష్టం అని ఇక ఫోన్ పెట్టేసి వర్ష అయితే తన ఫ్రెండ్ సహాయంతో ఇక పెళ్లి కూతురులాగా ముస్తాబు అవుతుంది. ఘన అయితే రౌడీలతో, విన్నారు కదా మీరు, ఆ వర్ష దగ్గరికి వెళ్ళి ఆ వర్షకి అనుమానం రాకుండా తనని జాగ్రత్తగా దాచిపెట్టండి అని చెప్తాడు. అలాగే సార్, ఇప్పుడే బయలుదేరుతున్నామని ఇక ఆ రౌడీలు ఘన ఇంటి నుంచి బయలుదేరతారు. మరోవైపు ప్రేరణ సిద్ధు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక సిద్ధు వస్తాడు. ఏంటి ప్రేరణ, ఎందుకు అర్జెంటుగా కాల్ చేసి రమ్మన్నావు అంటే, సిద్ధు నేను సాహితీతో ఘనా పెళ్ళి ఆపుదామని నిన్న సాయంత్రం వర్ష దగ్గరికి వెళ్ళి మాట్లాడాను అని అంటుంది. ఏంటి వర్ష ఏమని చెప్పింది అని సిద్ధు ఆత్రంగా అడుగుతాడు. తను ఏమీ చెప్పడం లేదు, కానీ నాకు చాలా అనుమానంగా ఉంది. ఆ వర్ష చెప్పే వరకు మనం ఆ ఘనాగాడి గురించి తెలుసుకోలేము. ఇక సిద్ధు అయితే, ఏంటి ప్రేరణ, నువ్వు ఏం చేసినా ఒంటరిగా చేయకు, నాకు ఒక ఫోన్ చెయ్యి, నీకేదైనా అయితే నేను ఆ బాధ తట్టుకోగలనా అని సిద్ధు చాలా ఎమోషనల్ అవుతాడు. ఇక ప్రేరణ అయితే, ఏంటి సిద్ధు నువ్వు అమ్మాయిలాగా అలాగా ఎమోషనల్ అవుతున్నావు అంటే, అది కాదు, మన ఇద్దరం జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే, కానీ నా కోసం నువ్వు చాలా సహాయం చేస్తున్నావు, నా అలాగే నా కుటుంబం బాగుండాలని కోరుకుంటున్నావు, నా చెల్లెలు సాహితి కోసం నువ్వు చాలా రిస్క్ చేస్తున్నావు, ఆ ఘనాగాడి గురించి మనకు తెలుసు కానీ వాళ్ళకు తెలియదు కదా, అలాంటి వాడి నుంచి నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకే నేను నీ గురించి భయపడుతున్నాను, నీకేదైనా అవుతే నేను తట్టుకోగలనా అని సిద్ధు అంటాడు. సరే సిద్ధు, ఈసారి నేను ఏం చేసినా నీకు చెప్పే చేస్తాను. సరే అయితే ఒకసారి మనం వెళ్ళి వర్షతో మాట్లాడదామా అని సిద్ధు అంటాడు. లేదు, తనకి అవసరమైతే నాకు ఫోన్ చెయ్యి అని నా నెంబర్ ఇచ్చాను, ఇప్పటి వరకు తను ఫోన్ చేయలేదు, ఇక తను మన మాట వినదు అని ప్రేరణ సిద్ధుతో చెబుతుంది. మరి ఇప్పుడు ఎలాగా అని అంటే, సర్లే ఇద్దరం కలిసి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఆ గనాగాడి గురించి చెప్దాము, రేపే పెళ్ళని, ఇక తన్ని మనతో తీసుకువెళ్తే ఇక పెళ్ళి ఆగిపోతుంది కదా, ఇక సాహితీ జీవితం బాగుపడుతుంది, అలాగే ఆ వర్షకి కూడా నిజం తెలుస్తుంది, ఆ అమ్మాయి జీవితం కూడా బాగుంటుంది కదా అని సిద్ధు అంటాడు. సరే అయితే ఇప్పుడే బయలుదేరదామని ఇక సిద్ధు ప్రేరణ అయితే వర్ష ఇంటికి బయలుదేరతారు. ఇక అప్పటికే పెళ్లి కూతురులా ముస్తాబై ఉన్న వర్ష అయితే తన ఫ్రెండ్తో, సారీ ఏ, ఈ పెళ్ళికి నిన్ను కూడా తీసుకువెళ్ళలేకపోతున్నాను, ఘన ఎవరిని తీసుకురావద్దని చెప్పాడు, అందుకనే నా బెస్ట్ ఫ్రెండ్ అయినా నిన్ను కూడా వదిలేసి వెళ్తున్నాను అని అంటే, ఇక లేదే పర్వాలేదు, నువ్వు బాగుంటమే నాకు కావాలి అని చెబుతుంది. ఇంతలో ఇక ప్రేరణ ఇచ్చిన ఫోన్ నెంబరు పక్కన పడేస్తుంది కదా, ఆ పేపర్ తీసి వర్ష, ఏంటి ఆ చిత్తి పేపర్ తీస్తున్నావు అంటే, కాదే నిన్న ఆ ప్రేరణ వచ్చింది, తన ఫోన్ నెంబర్ రాసిచ్చింది, ఘనా చెడ్డవాడని ఇక ఏవేవో చెప్పింది, కానీ నేను తన మాటను నమ్మలేదు. ఇప్పుడు ఘనాతో నా పెళ్ళి అయిపోతుంది కదా, ఘన ఎంత మంచివాడో ఆ ప్రేరణకు నేను చెప్పాలి, అందుకనే ఈ ఫోన్ నెంబర్ నా దగ్గరే ఉంచుకుంటానని ఇక ఆ ఫోన్ నెంబర్ పేపర్ అయితే తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటుంది. ఇంతలో రౌడీలు లోపలికి వచ్చి, మేడం సారు ఇప్పటికే ఫోన్ చేశారు, లేట్ అవుతుందన్నారు, త్వరగా బయలుదేరదామంటే ఇక వర్ష అయితే సరే పదండి అని బయటకు వస్తుంది. ఇక కారు ఎక్కి ఆ రౌడీలతో పాటు వర్ష వెళ్ళిపోతుంది. ఇక వర్ష వెళ్తున్న కారుకి ఎదురుగుండానే సిద్ధు ప్రేరణ చాలా హడావిడిగా వర్ష దగ్గరకు వస్తూ ఉంటారు. వర్ష ఇంటికి వచ్చేసరికి కారు వెళ్ళిపోతుంది. ఇక తన ఫ్రెండు లోపల కనిపించేసరికి వర్ష ఎక్కడా అని ప్రేరణ తన ఫ్రెండ్ని అడిగితే, వర్ష లేదు, అయినా తన గురించి నీకెందుకు అని ఇక తన ఫ్రెండ్ చిరాకు పడుతుంటే, ఏంటి నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా, ఆ ఘన మంచివాడు కాదు అని ప్రేరణ చెప్తుంది. ఘన చాలా మంచివాడు, ఇప్పుడే వర్షాన్ని పెళ్లి చేసుకుంటానన్నాడు, అందుకనే తన మనుషుల్ని పంపిస్తే ఇక వర్ష ఇప్పుడే బయలుదేరిందని ఇక తన ఫ్రెండ్ చెప్పడంతో సిద్ధు ప్రేరణ చాలా కంగారు పడిపోతారు. ఏంటి ఘన వర్షాన్ని పెళ్లి చేసుకోవడం ఏమిటి, రేపు సాహితిని పెళ్లి చేసుకుంటున్నాడు, వాడు చాలా మాయగాడు, ఇప్పుడు ఈ వర్షాన్ని ఏం చేస్తాడో ఏమిటో, నాకు చాలా కంగారుగా ఉంది, పెళ్ళి ఎక్కడ జరుగుతుంది అని ఇక తన ఫ్రెండ్ని నిలదీస్తుంటే, ఏమో ఆ విషయాలేమీ నాకు చెప్పలేదు అని తన ఫ్రెండ్ అంటే, నీకు అసలు బుద్ధుందా, నువ్వు ఫ్రెండవేనా, పెళ్ళికి నిన్ను కూడా పిలవలేదు అంటే నీకు కాస్తైనా అనుమానం రాలేదా, సరే తన గురించి ఏదైనా తెలిస్తే చెప్పు అని సిద్ధు ప్రేరణ అక్కడి నుంచి హడావుడిగా బయలుదేరతారు. ఎలాగైనా ఘనాన్ని నిలదీసి ఆ వర్షాన్ని కాపాడాలని అని అనుకుంటారు. ఇక తన ఫ్రెండ్ కూడా, అవును వీళ్ళని చూస్తుంటే ఆ ఘన మోసగాడిలాగే ఉన్నాడు, ఇప్పుడు వర్షాన్ని ఎలాగైనా కాపాడుకోవాలి, నేను చేసే ప్రయత్నం నేను కూడా చేస్తానని తన ఫ్రెండ్ అనుకుంటుంది.
మరోవైపు సిద్ధు వాళ్ళ ఇంట్లో పెళ్లి ఆర్భాటం అంతా చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది. కానీ విజయానందన్ ఆ ఏర్పాట్లు చూసి ఇక ఈ పెళ్ళి ఆగేలా లేదు, ఆ ఘనాగాడితో నా కూతురు పెళ్లి జరిగిపోయేలా ఉంది అంటూ బాధపడుతూ ఉంటే ఇక విశ్వాసం వచ్చి ఏంటి సార్ పెళ్ళింట్లో ఇలా డల్గా ఉన్నారు అని అంటే, ఏంట్రా అన్నీ తెలిసి అడుగుతున్నావు అని విజయానంద్ విశ్వాసం మీద కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో మంజు ఏంటండి ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని వస్తే, అదే మంజు ఇక పెళ్ళికి అవసరమైనవి అన్నీ ఉన్నాయి అని చెప్తున్నాను, ఏది లేకపోయినా నేను వెళ్ళి తెస్తాను అని విశ్వాసంతో చెప్తున్నాను అని విజయానందన్ అంటాడు. ఇక మంజు ఏంటండి పెళ్లి వాళ్ళు వచ్చే టైం అవ్వింది, ఇప్పుడు మీరు బయటకు వెళ్ళడం అవసరమా, ఏదైనా ఉంటే విశ్వాసం చూసుకుంటాడులే అని మంజు అంటుంది. అవునమ్మా నేను చూసుకుంటాను అని విశ్వాసం అంటాడు. ఇంతలో ఘనా వాళ్ళు అయితే వస్తారు. ఇక విశ్వాసం వచ్చాడండి మీ మొగుడు అని అంటాడు. ఇక విజయానందన్ విశ్వాసం వైపు చాలా కోపంగా చూస్తాడు. అదేంటి మన సాహితీగారికి కాబోయే మొగుడు అని చెప్తాడు. ఇక రండి రండి అంటూ ఇక మంజు విజయానంద్ ఘనా వాళ్ళకి స్వాగతం చెప్తారు. ఇక విజయ ఘన అయితే చాలా వినయంగా మంజు కాళ్ళకి నమస్కారం చేసుకుంటాడు. అలాగే విజయానంద్ కాళ్ళకు కూడా నమస్కారం చేసుకుని విజయానంద్ని హగ్ చేసుకుంటాడు. ఏంటి మామ పెళ్లి ఏర్పాట్లు బాగానే జరిగినాయి, అయినా నీ మొహంలో డల్గా డల్నెస్ కనిపిస్తుంది అంటే, అదే ఘన నేను పెళ్ళి చాలా గ్రాండ్గా చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వు చాలా సింపుల్గా అని చెప్పావు కదా, దాని గురించే నేను ఫీల్ అవుతున్నానని విజయానంద్ అంటాడు. ఇంతలో సిద్ధు ప్రేరణ వచ్చి ఘనాని వర్ష ఎక్కడా అని.